ఎంతో ఇబ్బంది పడేవాళ్ళము, ఎంతో బాధపడే వాళ్ళము. తోటి వాళ్ళకు పెళ్ళి అయితే మాకు కాలేదని బాధపడే వాళ్ళము.
అందరికీ నమస్కారం. నేటి కాలంలో స్త్రీలు సంతానం కలగక అనేక సమస్యలతో బాధపడుతున్నారు. హార్మోన్ల ఇన్బ్యాలెన్సు, ఫాలోపియన్ ట్యూబ్స్లో వాపు, ఫాలోపియన్ ట్యూబ్స్ మూసుకుపోవడము, థైరాయిడ్, గర్భాశయం చిన్నదిగా ఉండడము, గర్భాశయంలో కణుతులు, అండాలు సరైన క్రమంలో విడుదల కాకపోవడము, అండాశయంలో వాపు, పోషకాహార లోపం, సరైన వయస్సు లేకపోవడం, ఋతుచక్రం సరైన క్రమంలో కాకపోవడం. అలాగే ఇలాంటి సమస్యలున్న స్త్రీ మమ్మల్ని సంప్రదించగా 18 సంవత్సరాల నుండి సంతానం లేమి సమస్య వల్ల బాధపడిన స్త్రీ చక్కటి మగబిడ్డకు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రసవించడం జరిగింది. ఆమె భర్తకు కూడా 0 స్పర్మ్ కౌంట్ ఉండడము, యూరిన్లో స్పర్మ్ వెళ్ళిపోవడం లాంటి సమస్యలు ఉండగా ఆయనకు కూడా చక్కటి ఆయుర్వేద సలహా ఇచ్చి ఆయన కూడా చక్కటి ఆరోగ్యం పొంది వీరిద్దరూ కలిసి చక్కటి పండంటి మగబిడ్డకు మరి జన్మనిచ్చారు. మరి ఇలాంటి సమస్య నుంచి విముక్తి పొందిన ఈ స్త్రీ పురుషులిద్దరూ కూడా వారి యొక్క సాక్ష్యాన్ని వ్యక్తిగతంగా చెప్పడం జరిగింది. మీరు వారి వివాహమైన సమయం నుండి పండంటి బిడ్డను జన్మనిచ్చేంత వరకు కూడా వారి సాక్ష్యం ఉన్నది. అది మీరు విని మరి మీరు కూడా ఈ సమస్యల నుండి విముక్తి పొందవచ్చు.
అనారోగ్య కారణం వల్ల కొన్ని సమస్యలు ఉండేవి. మరి ఎన్నో తిరిగినా కానీ కాలేదు. ఎంతో ఇబ్బంది పడేవాళ్ళము, ఎంతో బాధపడే వాళ్ళము. తోటి వాళ్ళకు పెళ్ళి అయితే మాకు కాలేదని బాధపడే వాళ్ళము. ఇక కర్నూలుకి వెళ్ళి మిమ్మల్ని సంప్రదించగా వెళ్ళి మేము 3 నెలలు ఆయుర్వేద మందులు వాడిన తర్వాత మాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు మాకు సంతానం ఇచ్చినాడు దేవుడు.
నాకు పెళ్ళై 19 ఏళ్ళు అయింది. సారు ఇచ్చిన ఆయుర్వేదం మందుతో నాకు కొడుకు పుట్టినాడు.
అమ్మ నీవేలే, నీ బొమ్మ నేనేలే, రివ్వంటూ పై పైకే రాయగిరిపోదాం. ఏదైనా అరే ఏమైనా నేనుంటా నీ తోడు.
పొదుగుకోనారా.